బైరాన్పల్లి అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండలం బైరాన్పల్లి గ్రామ బురుజు వద్ద Environment Protection and Biodiesel Organisation of India నాయకులు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంస్థ జాతీయ అధ్యక్షుడు లింగంపల్లి చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. నిజాం రజాకార్లు బైరాన్పల్లి బురుజు వద్ద ఆగస్టు 27న ఒకే రోజు 118 మందిని ఊచకోత కోసి చంపారన్నారు. బైరాన్పల్లి నరమేధానికి నేటితో 76 ఏళ్లు పూర్తయినట్లు గుర్తు చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా ధూల్మిట్ట మండలం బైరాన్పల్లి గ్రామంలో 78వ ఈనాటికి 78 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఆ రోజు ఈ మన బైరాన్పల్లి బుర్జు ముందు రజాకారులు మన చుట్టూ గ్రామస్తులను, మన బైరాన్పల్లి గ్రామస్తులను ఆ రోజు ఈ రజాకారులు ఇట్టి వీళ్లను అంటే సుమారుగా 96 మందిని, అంటే చిల్లర అధికారికంగా 96 మంది ఉంది, ఇంకా చిల్లర నానా రకాల అంటే రోడ్ల పంట ఎక్కడ కనబడితే అక్కడ యువతను వాళ్ళను ఊచాకోత కోసినటువంటి ఈ రజాకార్ల నుండి ఈరోజు మన ఆగస్టు 27వ తారీఖు రోజు ఈ బైరాన్పల్లి ఈ బుర్జు దగ్గర అలాంటి అగాత్యం జరగడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు వారికి మా Environmental Protection Biodiesel Development Organisation సంస్థ ద్వారా మేము వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంటే ఇలాంటి సంఘటనలు మరో చోట ఉద్భవించకుండా మనము ఈరోజు ఇలాంటి కార్యక్రమాన్ని మనం పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనమైన నివాళులను అర్పించడం జరిగింది. ఇదే కోణంలో నానా అంటే ఇంకా ఎన్నో అందరూ కలిసికట్టుగా మనము ఏదైతే ఒక యూనిట్గా ఉండి ఎవరైతే మనకు మన సమాజానికి చీడపీడగా ఉన్న వారిని అంటే యూనిట్గా మనం ఎదుర్కొని వారిని మనం ఎదుర్కొని మనం ఇట్టి ఒక ఈ నిదర్శనంగా తీసుకొని మనము ముందుకు పోవాలనే ఆలోచన విధానాన్ని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.